అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు మనం గులాబ్ దాస్ పాంచాల్ గురించి తెలుసుకుందాము. ఈయన అమీర్పూర్కు చెందిన బాబా ప్రేమికుడు. ఇతని భార్య శ్రీమతి నీరుమతి పాంచాల్. పుకార్జీ గులాబ్ దాస్ల నేతృత్వంలోనే ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్లో మెహర్పూరి నిర్మించారు. అప్పుడు గులాబ్ దాస్ గారు రెండు వేల ఒకటి సంవత్సరంలో జూలై పది పదిన మౌనం కోసం మెహరాబాద్ వెళ్ళారు. ఆయన రోజంతా బాబా ధ్యాసలో మౌనంలో గడిపి తెల్లవారితే జూలై పదకొండున, అంటే పదవ పదవ తేదీ జూలై పదవ తేదీ అర్ధరాత్రి అన్నట్టు, అర్ధరాత్రి ఒకటి నలభై ఐదు నిమిషాలకు గుండెపోటుతో మెహరాబాద్లోనే బాబాలో ఐక్యమయ్యారు. ఈయన బాబా సేవలో నిజాయితీగా గడిపిన ధన్యజీవి. అయితే నీరుమతి పాంచాల్ గారు గులాబ్జీ విషయాలను రెండు వేల ఐదు జూలై పదిన మెహరాబాద్లో మెహర్ బాబా పత్రికకు కొన్ని విషయాలను తెలియజేశారు ఆయన గురించి. ఆ విషయాలను ఇప్పుడు మనము ఆమె మాటలలోనే తెలుసుకుందాము. బాబా దేహదారిగా ఉన్న సమయంలో బాబాకి విధేయులై ఆయన చెప్పిన మార్గంలో ఎన్నో కష్టాలకు ఓర్చి ఆయన మార్గంలోనే నడిచిన ధన్యజీవులు ఎందరో ఉన్నారు. ఇటువంటి మహనీయుల గురించి ఎన్నిసార్లు విన్నా తెలుసుకున్నా కొత్తగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఆమె మాటలలోనే విందాం. పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ గులాబ్ దాస్ పాంచాల్ ముంబైలో ఉంటున్నారు. స్వతహాగా గులాబ్జీ ప్రకృతి ఆరాధకుడు. ఆయనకు దేవుడు అంటే నమ్మకం లేదు. నాస్తిక భావాలు గల వ్యక్తి ఆయన. అందున ఇంకా బాబాలు, మెహర్ బాబా అంటే తనకు ఎలాంటి నమ్మకం లేదని నిర్మోహమాటంగా చెప్పేవాడు. అలాంటిది ఆయన స్నేహితుడొకరు శ్రీ రీతిలాల్ ఆయనను ముంబైలో నారిమన్ దాదా చాంజీ ఇంట్లో మెహర్ బాబా బస చేశారని, ఆయన సాక్షాత్తు భగవంతుడు అని ఆయన దర్శన కోసం దర్శనం కోసము వెళ్దామని ఎంత పట్టుబట్టినా బాబాలంటే నాకు ఇష్టం లేదు, నేను రానని ఆయన వెళ్ళలేదు. రీతిలాల్ ఒక్కరే వెళ్ళి బాబాను దర్శించుకున్నాడు. అవతారానికి తెలియనిది ఏముంటుంది? మెహర్ బాబా తనను దర్శించుకున్న రీ రీతిలాల్కు తన ప్రసాదంగా రెండు గులాబీలు ఇచ్చారు. ఒక గులాబీ రీతిలాల్ కని ఇచ్చారు, మరొకటి ఆయన స్నేహితుడు గులాబ్జీకి ఇవ్వమన్నారు. నా ప్రసాదంగా this gulab to my Gulab గా ఇవ్వమని బాబా అన్నారు.
అదే ప్రకారంగా రీతిలాల్ బాబా ఇచ్చిన ప్రసాదం ఒక గులాబీని తన మిత్రుడగు గులాబ్జీకి ఇచ్చాడు. ఆ గులాబీలోంచి తాను ఒక రేకు తీసుకుని మిగిలిన పువ్వునంతా గులాబ్జీ నా చేతికిచ్చాడు. అంటే ఆయన భార్య చెప్తుంది అన్నట్టు నా చేతికిచ్చారని నీరుమతి పాంచాల్ గారు చెప్తున్నారు. మాకు ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురికి తలా ఒక గులాబీ రేకు ఇచ్చి మిగిలిన పువ్వునంతా ఉన్న ఫలంగా మొత్తాన్ని నేను తినివేశాను. మహాప్రసాదంగా స్వీకరించాను. నేను అప్పుడు సాయిబాబా భక్తురాలిని. సాయి ఇచ్చిన ప్రసాదంగా మొత్తం గులాబీని నోట్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్లో అనుకుంటా తొలిసారిగా గులాబ్జీకి మెహర్ బాబాను మెహరాబాద్లో దర్శించుకునే అవకాశం వచ్చింది. గులాబ్జీకి మెహర్ బాబాను చూస్తూనే శ్రీ మహావిష్ణువులాగా తేజోవంతంగా అవతారుడు దర్శనమిచ్చారని ఆయన నాతో చెప్పారు. ఇక అక్కడి నుంచి తరచు మెహర్ నామం జపించడం ఆయన ఆనవాయితీ అయింది. మెహరుడు గులాబ్జీ మనసు దోచుకున్నాడు. ఆ తర్వాత పుణేలోని గురుప్రసాద్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మెహర్ బాబా బహిరంగ దర్శనం ఇస్తుంటే గులాబ్జీ వెళ్ళారు. ఆ దర్శన కార్యక్రమం జరుగుతుంటే మెహర్ బాబా గులాబ్జీని పక్కకు పిలిచి, మేం నవసారి పర్యటనకు మరో మూడు రోజుల్లోగా బయలుదేరి వస్తున్నా వెళ్తున్నాం. మా పర్యటనలో నీవు కూడా తప్పక పాల్గొనాలని బాబా ఆదేశించారు. ఈ విషయాన్ని మరచిపోవద్దని బాబా గులాబ్జీని హెచ్చరించారు. ఇలా ఒక్కసారి కాదు, నాలుగైదు సార్లు బాబా గులాబ్జీని పిలిచి నీవు నాతో నవసారి తప్పక రావాలి అని పదే పదే గుర్తు చేశారు. అలాగే బాబా అన్నా సరే ఆయన పలుమార్లు హెచ్చరించారని గులాబ్జీ నాతో చెప్పారు. అనుకున్న తేదీ నాడు బాబా బృందంతో కలిసి గులాబ్జీ నవసారికి వెళ్ళారు. నవసారిలో ఉంటున్న బాబా ప్రేమికులు హెచ్పి బరూచా తదితర ప్రేమికులు అధిక సంఖ్యలో రైల్వే స్టేషన్కు బాబాకు స్వాగతం పలికేందుకై వచ్చారు. ఆ తర్వాత రైల్వే స్టేషన్ నుంచి పెద్ద ఊరేగింపుతో ఎత్తైన వాహనంపై మెహర్ బాబాని కూర్చోబెట్టి వేడుకగా భజనలు, డ్యాన్సులు, మేళ తాళాలతో ఊరేగి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. రైలు దిగాక బాబాతో వచ్చిన ఆయన ప్రేమిక బృందంలోని సుమారు నలభై మందిలో ఒక్కరూ మిగలకుండా అందరూ ఊరేగింపుతో వెళ్ళిపోయారు. గులాబ్జీ ఒక్కరే నవసారి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై మిగిలారు. వాళ్ళందరి సామాన్లు రైల్వే ప్లాట్ఫారంపై పరచి ఉన్నాయి. ఏం చేయాలో ఏం చేయాలో పాలుపోని గులాబ్జీ ఆ సామాన్లను చూసుకుంటూ ఎక్కడికి కదలకుండా అలాగే నిశ్చేష్టుడై నిలబడ్డాడు.
ఊరేగింపు కొనసాగుతుంటే బాబా బరూచాను పిలిచి మా లగేజీ ఇతరత్రా ఎవరు చూస్తున్నారని ప్రశ్నిస్తే సామాన్లు జాగ్రత్త సామాన్ల జాగ్రత్త కోసం బాబా ప్రేమికుడు కాంతిలాల్ ఆయన అతన్ని ప్రత్యేకంగా నియమించానని, ఏం పర్వాలేదని జవాబిచ్చారు. కొద్దిసేపు ఆగినాక చూస్తే కాంతిలాల్ ఊరేగింపులో డ్యాన్సు చేస్తూ తన్మయత్వంలో ఉండటం మండలి సభ్యులు చూశారు. బరూచ్ పెండు కాక బరూచా ఇద్దరూ చూసి పెండు హడావిడిగా రైల్వే స్టేషన్కు తిరిగి వచ్చేశారు. రైల్వే ప్లాట్ఫారంపై గులాబ్జీ ఒంటరిగా సామాన్లు చూసుకుంటూ కనిపించారు. దీంతో పెండు ఊపిరి పీల్చుకుని గులాబ్జీని గట్టిగా ఆలింగనం చేసుకుని ఏర్పాటు చేసిన బస దగ్గరకు తీసుకువెళ్లారు. అప్పుడు తెలిసొచ్చింది బాబా ఎందుకు పలుమార్లు గులాబ్జీని నీవు తప్పక రావాలి అని హెచ్చరించారు. అవతారుని ఆదేశాలన్నింటినీ తగిన అంతరార్థం ఉంటుందని మాకప్పుడు అవగతమైందని నీరుమతి గులాబ్ మాతో ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ విషయమై మరి ఈ విషయంపై మరింత వివరిస్తూ మెహర్ బాబా నవసారిలో బహిరంగ దర్శనం ఇస్తుంటే కొందరు పార్సీ యువత బాబాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అది చూసి వాళ్ళని కంట్రోల్ చేయడానికి కొందరు ప్రేమికులు బాబా అనుమతి కోరితే వాళ్ళని ఏమైనా చేయబోయే ముందు ముందుగా నా చెంపపై గట్టిగా కొట్టండి అని బాబా తన చెంప చూపించారట. అంతేకాదు, చూసారా, మీకంటే ఎక్కువగా వాళ్ళు వ్యతిరేకంగా అయినా సరే ఇస్తున్నారని వాళ్ళను క్షమించి వదిలేయమని బాబా అన్నారు. అయితే ఆ రోజు రాత్రి బాబా గులాబ్జీని మరో ఇద్దరు ప్రేమికులను పిలిచి ఆరు బయట వేసిన షామియానాను ఒకసారి చూసిరమ్మని ఆదేశించారు. అలా బయటకెళ్లిన గులాబ్జీ బృందాన్ని చూసి ఆ తుంటరి యువత ఒక్క ఉదుటున పారిపోయారు. ఆ యువకులు షామియానాకు నిప్పు పెట్టి తగలబెట్టే ప్రయత్నంలో ఉన్నారని గులాబ్జీ తెలుసుకున్నారు. అన్ని విషయాలు తెలిసిన మెహరుడు ముందుగానే తన ప్రేమికులను అప్రమత్తం చేసేసరికి వారి ప్రయత్నం ఫలించలేదని గులాబ్జీ చెప్పారు. ఆ తర్వాత మెహర్ బాబా బరోడా వెళ్ళారు. బరోడాలో సాయిబాబా దేవాలయాన్ని బాబా ప్రారంభించారు. దేవాలయ ప్రారంభం అయినాక అక్కడున్న కొందరు సాయి భక్తులు మెహర్ బాబా వచ్చి మెహరాబాద్ వచ్చి స్థిరపడతామని, మెహర మెహర్ బాబాతో ఉండిపోతామని అన్నారు. దాంతో బాబా, మీరు రావాల్సిన పని లేదు, నేను సాయిబాబా వేరు కాదు, మేము ఇద్దరం ఒకటే, మీరిక్కడే ఉండి సాయి సేవలు చేయండి అని హితవు చెప్పారు.
అక్కడి నుండి భజువా గ్రామానికి అక్కడున్న ప్రేమికుని ఆహ్వానం మేరకు బాబా బృందం వెళ్ళింది. ఆ గ్రామంలో బాబా బహిరంగ దర్శనం ఇచ్చారు. అయితే అక్కడ చాలా కాలంగా క్షయవ్యాధితో బాధపడుతున్న రోగి బాబా దర్శనానికి హాజరు కాలేకపోతున్నానని ఎంతో బాధపడుతుంటాడు. టీబీ మరింత ముదిరి ఆ రోగి మంచంపై నుంచి లేచి నిల్చునే స్థితిలో కూడా లేడు. మరికొద్ది రోజుల్లో చనిపోయే పరిస్థితిలో అతనున్నాడు. అతను ఒక పేద హరిజనుడు. బాబా బహిరంగ దర్శనం అంతా అయినాక నేరుగా ఈ క్షయరోగి దగ్గరికి వెళ్ళి అతన్ని ఆలింగనం చేసుకుని, నీ రోగం నయమైపోతుంది, భయపడవద్దని వీపుపై కొడుతూ బాబా అభయమిచ్చారు. ఆశ్చర్యం ఏమిటంటే చనిపోతాడనుకున్న ఆ క్షయవ్యాధి పీడితుడు క్రమేణా కోలుకుని చాలా కాలం బాబా సేవ చేసుకున్నారని గులాబ్జీ పాంచాల్ చెప్పారు. ఆ తర్వాత అక్కడి నుంచి బాబా బృందం ముంబైకి తిరిగి తిరుగు ప్రయాణి ప్రయాణానికై రైలు ఎక్కారు. ఈ ప్రయాణంలో బాబా కూర్చున్న రైలు బోగీలో ఆయనకు ఎదురుగా కొందరు, వెనుక మరికొందరు కూర్చున్నారు. గులాబ్జీ వెనుక సీట్లో ఉన్నారు. రాత్రి ప్రయాణం కావడంతో బాబాకు ఎదురుగా కూర్చున్న వాళ్ళు నిద్ర వచ్చి తూగుతు తూగుతుండడం చూసి బాబా వాళ్ళని ఉద్దేశించి తనకి హారతి ఇవ్వమని ఆదేశించారు. అలా హారతి అయ్యాక వాళ్ళందరినీ వెనక సీట్లలో కూర్చోమని, వెనకాతల ఉన్న వాళ్ళందరినీ తన ముందుకొచ్చి కూర్చోమన్నారు. దాంతో గులాబ్జీ బాబా ముందు కూర్చునే అవకాశం నాకు లభించిందని ఆయన ఎంతో సంబరంగా చెప్పారు. ఆ తర్వాత వీరందరినీ తిరిగి ఆరతి ఇవ్వమన్నారు. అంతా అయినాక బాబా పెండును పిలిచి తన దగ్గర ఉంచిన తాళం కంపను తెచ్చి గులాబీకి గులాబ్కు ఇవ్వమన్నారు. తాళం చెవిని కూడా ఇవ్వమంటే అది మెహరాబాదులో ఉందని పెండు జవాబిచ్చారు. దాంతో బాబా వాళ్ళ దగ్గర ఉన్న తాళం చెవులతో ఆ తాళం తెరిచే ప్రయత్నం చేయమన్నారు. కానీ ప్రయత్నం ఫలించలేదు. గులాబ్జీకి బాబా ఆ తాళం ఇచ్చి డూప్లికేట్ తాళం చెవి చేయించమని ఆదేశించారు. ముంబైకి తిరిగొచ్చిన గులాబ్జీ బాబా ఇచ్చిన తాళం నా చేతికి ఇచ్చి భద్రపరచమన్నారు. మారు తాళం చెవి చేయించాలని, ఆ పని ఆ తర్వాత చేస్తానని చెప్పారు. నవసారి టూర్ నుంచి ముంబైకి తిరిగి వచ్చాక బాబా తన వారందరికీ పాదాభివందనం అవకాశం ఇచ్చారు. గులాబ్జీ వంతు వచ్చినప్పుడు బాబా పాదాలకు నమస్కరిస్తూ నాకు ముక్తిని ప్రసాదించు అని వేడుకున్నారు. నీవు ఏ పని అప్పచెప్పినా శక్తి వంచన లేకుండా శ్రమపడతాను, ఎలాంటి సేవనైనా చేస్తానని కోరుకున్నారు. అయితే అందుకు సమాధానం అన్నట్లుగా గులాబ్జీ బాబా పాదాలకు వంగి నమస్కరిస్తుండగా బాబా గట్టిగా గులాబ్ వీపు మీద తన చేతితో కొట్టారు. ఆ దెబ్బకు వీపు చాలా రోజులు నొప్పి పుట్టిందని చాలాసార్లు గులాబ్జీ ఆ విషయాన్ని చెప్పేవారు. బాబా అలా వీపుపై కొట్టినప్పుడు తన వీపులో ఏదో కదిలినట్లయిందని ఆయన నాతో తరచూ అనేవారు. మేం అప్పుడు అనుకున్నాం, బాబా అలా కొట్టినప్పుడు కుండలినీ చక్రాన్ని కదిలించేశారేమో, ఆయనకు ముక్తిని ప్రసా ప్రసాదించారని అనిపిస్తుంటుంది. మెహరాబాద్లో మౌన దినంలో పాల్గొని రెండు వేల ఒకటి జూలై పదికి వెళ్ళిన గులాబ్జీ పది ఏడు రెండు వేల ఒకటిలో తెల్లవారితే పదకొండు అనగా ఒకటి నలభై ఐదు నిమిషాలకు తుది తుది శ్వాస విడిచారు. అయితే ఆ తాళం కప్పను ఒక తెల్లని కాగితంలో చుట్టి దానిపై పంతొమ్మిది వందల యాభై ఆరులో బాబా ఇచ్చినది అని వ్రాసి భద్రంగా దాచాను. ఆ తర్వాత ఆ విషయాన్ని చాలా కాలం మర్చిపోయాం. పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ తాళం విషయం తిరిగి ప్రస్తావనకు వచ్చింది. మెహెరాబాద్లో బాబా రెడ్ కార్పొరేట్ సమావేశం ఒకదాన్ని ఏర్పాటు చేశారు. చాలా కొద్ది మందిని మాత్రమే ఆ మీటింగుకు ఆహ్వానించారు. హమీర్పూర్ నుంచి కేశవ్ నారాయణ్ నిగం, పుకార్జీలు ఆ మీటింగుకై వచ్చారు. గులాబ్జీనైతే పిలువలేదు. ఈ సమావేశం అయినాక పుకార్జీ, కేశవ్ నారాయణ్ నిగంలు బాబాతో తాము మెహర్పురి హమీర్పూర్లో చేపట్టిన దేవాలయం నిర్మాణం గురించి ప్రస్తావించారు. దానికి బాబా పుకార్జీతో, మీరు దేశమంతా గల నా ప్రేమికులను కలవండి, న్యాయంగా వారు సంపాదించిన సొమ్మును మాత్రమే స్వీకరించండి, ఒక్క రూపాయి ఇచ్చినా తీసుకోకండి. అలాగే ఈ విషయంలో మీరు ముంబైకి వెళ్ళి గులాబ్జీ సహాయం కూడా తీసుకోండి అన్నారు. బాబా సూచనల మేరకు పుకార్జీ ముంబైలో మా ఇంటికి వచ్చారు. ఆ సమయంలో గులాబ్జీ బయటకి వెళ్ళారు. అంత క్రితం రోజునే గులాబ్జీ ఒక కలగన్నారట. అందులో బాబా కనిపించారు. ఒక పెద్ద ప్లేటులో తమలపాకులు, వక్కపొడి, అందులో బాబా లాకెట్ లాంటిది కనిపించాయి. దాంతో గులాబ్జీ నిద్రలేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో బాబా తనకిచ్చిన తాళం కప్పను వెతికి తనకివ్వమన్నారు. నేను ఆ తాళం కప్పను చాలా జాగ్రత్తగానే దాచాను, కానీ ఎక్కడ ఉంచానో వెంటనే గుర్తుకు రాలేదు. కొద్దిసేపు వెదుకులాట తర్వాత ఆ తాళం కప్ప ఇస్తే మారు తాళం చెవి తయారీ కోసం గులాబ్జీ బయటకు వెళ్ళారు.
పుకార్జీ, కేశవనారాయణ్ నిగమ్ మా ఇంటికి వచ్చారు. గులాబ్జీ తాళం చెవితో ఇంటికి రాగానే పుకార్జీ తాము వచ్చిన విషయంగా బాబా చెప్పిన మాటలన్నీ ఉన్నవి ఉన్నట్లు చెప్పారు. తనకు హిందీ సరిగ్గా రాదు, నేను ఏ విధంగా సహాయపడగలను, నాకు కుదరదు అన్నట్లుగా గులాబ్జీ జవాబిచ్చారు. బాబా చెప్పిన ఆదేశాలు నీకు చెప్పాం, ఆపై మీ ఇష్టం, మీ వీలు ఎలాగుందోనని ముక్తసరిగా పుకార్జీ అన్నారు. కొంత సమయం తర్వాత గులాబ్జీ బాబా ఆదేశాల మేరకు హమీర్పూర్లో భవనాల నిర్మాణం కోసం తన సహకారం అందించేందుకు అంగీకరించారు. ఆ దరిమిలా గులాబ్జీ తన తుది శ్వాస విడిచేదాకా హమీర్పూర్లో మెహర్పూరి నిర్మాణానికి కృషి చేశారు. ఈ విషయం చాలా మందికి తెలుసు. ప్రస్తుతం శ్రీమతి నీరుమతి గులాబ్ దాస్ గారు మెహర్పూరి నిర్మాణపు పనుల కోసం విరాళాల సేకరణ బాధ్యత చేపట్టారు. అంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో బాధ్యత చేపట్టారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇచ్చిన తాళం కప్పకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పన్నెండు సంవత్సరాల తర్వాత తాళం చెవితో తె- తెరచడం అంటే అవతారుని సేవకు అంకితమయ్యే అవకాశపు తలుపు తెరుచుకున్న వేళ అయ్యిందని ఆ తర్వాత మేమిద్దరం అనుకున్నాం. అవతారుని లీలలు అద్భుతంగా ఉంటాయి, ఎంతో నర్మగర్భంగా తెలిసి తెలియనట్లుంటాయని లాక్ ఓపెన్డ్ లక్ ఓపెన్డ్ అని ఇంగ్లీష్లో చెప్పడంతో ఆమె ముగించేసరికి మెహరాబాద్లో ఉన్న మాకు కొన్ని నిమిషాలు ఎంతో ఆనందంగా గడిచాయని పత్రిక వాళ్ళు చెప్పారు. అవతార్ మెహర్ బాబాకి జై. ఒక ఒక సంకీర్తన చేస్తాను. ఉందా టైము అప్పారావు గారు? సంకీర్తన చేయాలనా? జై బాబా అప్పారావు గారు.
చెయ్యండి, లేనట్టు చేయండి, ప్రాబ్లం లేదు.
ఆ టైం అయిపోయిందండి, పది ఇరవై ఆరు అయింది కదా,
కొంచెం.
టైం అయిపోయింది కదా.
టైం అయిపోయింది. ఇక హారతి ఎవరు?
జై బాబా అండి, జై బాబా అండి, అందరికీ జై బాబా.
చక్కటి విషయాలు తెలియజేశారండి చిత్రలక్ష్మి గారు, ధన్యవాదాలు. ఇప్పుడు హారతి.